నమస్తే అండి, నేను rajak. ముఖ్యంగా ఈ వీడియో వచ్చేసి జనసేన పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి మాత్రమే. ఎందుకంటే మిగిలిన వాళ్ళు కూడా చూడొచ్చు, బట్ ఇది వచ్చేసి జనసేన పార్టీ అభిమానులు కార్యకర్తలకి మాత్రమే. ఎందుకంటే కళ్యాణ్ దిలీప్ మనమే ట్రోల్ చేస్తాం కదా, మన వాళ్ళు ఏదన్నా ఒక చిన్న మాట అంటే రెగ్యులర్గా వేసుకుంటాం కదా, ఎక్కడ దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడని చెప్పేసి వేసుకుంటాం కదా. కళ్యాణ్ దిలీప్ అనే కాదు, జనసేన పార్టీలో ఎవరైనా కొంచెం ఒక స్థాయి పేరు వచ్చేసి వాళ్ళు ఏదన్నా ఏదన్నా ఒకరోజు ట్రిగ్గర్ అయితే మనం వేసుకుంటాం అనమాట. ఎలక్షన్స్కి ముందు కూడా కళ్యాణ్ దిలీప్ గారు రెగ్యులర్గా జనసేన పార్టీ కోసం వీడియోలు చేసినాడు. ఏదో ఒక రోజు తనని ట్రిగ్గర్ చేసిన నేపథ్యంలో ఒక వీడియో పెట్టినాడు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే జగన్మోహన్ రెడ్డి గారే రావాలి ఏదో చెప్పినాడు. దానికోసం అతన్ని ఒక కోవర్టు ముద్రేసి ఎంత చేయాలో అంత చేసినాడు. ఏనాడు కూడా pawan kalyan గారికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడాల, ఏనాడు కూడా jagan జనసేన పార్టీ కోసం వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడాల. ఈ రోజుకి కూడా తనకి అవసరం లేదు లెక్క ప్రకారం. ఏదో వీడియో చేస్తే కొత్తగా తనకు రావాల్సినటువంటి వ్యూవర్షిప్ లేదు, అదేవిధంగా తనకి వచ్చేటటువంటి పాపులారిటీ కూడా లేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ అతనేంటో నిరూపించుకున్నాడు, he proved. So అతను తనేంటో ప్రూవ్ అయిపోయినాడు. అలాంటిది ఈ రోజున సుప్రీంకోర్టు అడ్వకేట్ ఆయన జనసేన పార్టీ కోసం వీడియోలు ఎందుకు చేయాలా? నాకు తెలియక అడుగుతున్నా, టీడీపీ పార్టీ మొత్తం కూడా, పార్టీ అంటున్నా నేను, క్యాడర్ అంటలేదు, పార్టీ అంటున్నా. ఈ రోజున Mahasena Rajesh గారు ఆ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి, రఘురామకృష్ణం రాజు గారు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మరియు డిప్యూటీ స్పీకర్, అదేవిధంగా మన పిఠాపురంకి సంబంధించినటువంటి టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వర్మ గారు ఈ రోజున ఆ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి నేత. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి గారు అనుకుంటా, ఆయన టీడీపీ పార్టీ ఎమ్మెల్యే, ఆయన కూడా nara lokesh గారిని డిప్యూటీ సీఎంని చేయాలని. అదేవిధంగా ఇంకొక రెడ్డి గారు అనమాట, పోలిట్ బ్యూరోకి సంబంధించినటువంటి ఒక సభ్యులు టీడీపీ పార్టీకి సంబంధించి, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి డిప్యూటీ సీఎంని nara lokesh గారిని చెయ్యాలి, pawan kalyan గారు ఉంటే ఏమవుతుంది, nara lokesh గారిని కూడా చేయాల్సిందే అని చెప్పేసి మాట్లాడుతా అంటే, జనసేన పార్టీ దగ్గర నుంచి ఒక్క అధికార ప్రతినిధి కూడా బయటకు వచ్చి, మీరే చెప్పారు కదా ఎలక్షన్స్కి ముందు కేవలం pawan kalyan గారు మాత్రమే ముఖ్యమంత్రి అయినా ఒక్కళ్ళే ఉండాలి, డిప్యూటీ సీఎం అయినా ఒక్కళ్ళే ఉండాలని చెప్పేసి నొక్కి ఒక్కాడించి మాట్లాడారు కదా అని ఒక్కరైనా కౌంటర్ ఇచ్చినారా? ఒక్కరైనా కౌంటర్ ఇచ్చినారా? ప్రసాద్ చిగిలిశెట్టి లాంటి వాళ్ళు తమ సోషల్ మీడియా ప్రొఫైల్స్ ద్వారా తమ యొక్క వేదాన్ని ఆవేదాన్ని వ్యక్తపరిచినారు. కూసుంపూడి శ్రీనివాసరావు లాంటి వాళ్ళు, కుసుంపూడి శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు జనసేన పార్టీ అధికార ప్రతినిధులు pawan kalyan గారి ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక జనసేన పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు ఎవరు కూడా నాకైతే ఎక్కడ కూడా కనిపించలేదు దీనికి సంబంధించి వాళ్ళు పార్టిసిపేట్ చేసినట్టు లేదా దీనికి సంబంధించి రియాక్ట్ అయినట్టు. బట్ ఒక్కడు రియాక్ట్ అయినాడు, Kalyan Dileep Sunkara గారు మాత్రమే. గేమ్ చేంజర్ ఇష్యూలో తనే మాట్లాడతాడు. తన విధంగా డిప్యూటీ సీఎం గారికి సంబంధించినటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితులకు సంబంధించి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి pawan kalyan గారు చేసినటువంటి గొప్ప పని ఏదైతే ఉందో, ఆ రోజు పోరాట పట్టి ఏదైతే ఉందో అంత డీటెయిల్డ్గా జనసేన పార్టీకి సంబంధించినటువంటి స్పోక్స్ పర్సన్స్ కూడా ఎవరు ఎక్స్ప్రెస్ చేయనటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత మొన్న మూడు రోజుల క్రితం రాధాకృష్ణ గారు ఏదైతే ఉన్నారో, ఏది వీకెండ్ కామెంట్ చెప్తున్నారు కదా, దానికి సంబంధించి రాధాకృష్ణ గారితో నేను కూడా పూర్తిగా ఏకీభవిస్తున్నాను. పొత్తు మరో పదేళ్లు పదిలంగా ఉండాలంటే ఏ విధంగా చేయాలంటే, ఈరోజు ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా nara lokesh గారిని అని చెప్పేసి వీళ్ళందరూ కూడా అంటున్నారో, అప్పుడు జనసేన పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి కూడా వస్తుందన్నమాట. కళ్యాణ్ దిలీప్ గారు చెప్పింది కూడా అదే అనమాట. ఏం చెప్పినారు? డిప్యూటీ సీఎం గారిని nara lokesh గారిని చేయాలనుకుంటే, ఇది టీడీపీ పార్టీ నాయకత్వం యొక్క ఆలోచన విధానం అనుకుంటే pawan kalyan గారిని సీఎంని చేయాలని చెప్పేసి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త నాయకులు అందరూ కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు వచ్చినటువంటి వ్యవహారమే, రెండున్నర సంవత్సరాల పాటు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మరో రెండున్నర సంవత్సరాల పాటు pawan kalyan గారు సీఎంగా ఉండాలనేది. సో అదే అంశానికి సంబంధించి తన వేలో తన మాటకారితనంతో కళ్యాణ్ దిలీప్ గారు చెప్పడం జరిగింది. ఇక దీన్ని కూడా ట్రోల్ చేయండి, మన వెనకాల పది మంది అధికార ప్రతినిధులు కూడా తిన్నగొచ్చి మాట్లాడట్లా, అట్లీస్ట్ కౌంటర్ కూడా చేయరు. ఆదేశాల కోసం ఎదురు చూస్తారేమో నాకైతే తెలియట్లేదు. మరి దానికి సంబంధించి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు నేను pawan kalyan గారి ఫేస్ మొత్తం చూసిన, అంటే ఈరోజు అమిత్ షా గారు వచ్చారు, ఆ మీటింగ్ అయితే జరిగిందనమాట గన్నవరం దగ్గరలో. సో ఎన్డీఆర్ఎఫ్ బృందాలకి సంబంధించినటువంటి మీటింగ్ జరిగిన నేపథ్యంలో pawan kalyan గారికి, అదేవిధంగా chandrababu నాయుడు గారికి, nara lokesh గారికి ఉన్నటువంటి రిలేషన్ స్పష్టంగా అయింది. అంటి ముట్టినట్టు ఏ విధంగా ఉన్నారో కనపడింది ఈ రోజున. ఇప్పటి వరకు ఎలా ఉన్నారు, ఈ రోజు ఎలా ఉన్నారో స్పష్టంగా అయితే అర్థమైంది. రెండోది ఏంటంటే, నేను కళ్యాణ్ దిలీప్ గారి గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, Mahasena Rajesh గారు మాట్లాడిన మాటలకు కావచ్చు, ఎలక్షన్స్కి ముందు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు కావచ్చు, ఇప్పటివరకు టీడీపీ పార్టీ ఏం చర్యలు తీసుకోవాలి. అదే pawan kalyan గారు జనసేన పార్టీ నుంచి మహా మన కళ్యాణ్ దిలీప్ గారు ఒక మాట మాట్లాడితే ఆటోమేటిక్గా ఒక నోటీస్ వచ్చేస్తుంది అనమాట. అంటే అదొకటి కదా కరపత్రం, సో అది రిలీజ్ చేస్తారనమాట, ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారనమాట. రిలీజ్ చేసి సో ఇతనికి మాకు సంబంధం లేదనేది ఒక ఒకటైతే వచ్చేస్తుంది అనమాట. సో ఈరోజు కాపు కమ్యూనిటీ అని చెప్పేసి కొన్ని ప్రొఫైల్స్ కావచ్చు, మరి కొంతమంది కావచ్చు మాట్లాడుతున్న విషయం ఒకటే. చాలామంది ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు నా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. సో మా అందరి స్టాండ్ ఇదే, జనసేనని వ్యతిరేకించినటువంటి మహాసేన రాజేష్కి మీరు అఫీషియల్గానే సపోర్ట్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. సో అలానే మేము కూడా టీడీపీకి వ్యతిరేకంగా ఉండే దిలీప్కి మా సపోర్ట్ ఇస్తాం అని చెప్పేసి కొంతమంది మాట్లాడడం జరుగుతోంది. కళ్యాణ్ దిలీప్ గారు ఏనాడు కూడా pawan kalyan గారికి వ్యతిరేకంగా టీడీపీని కాదని మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. బట్ విమర్శించిన మాట వాస్తవం, అది కూడా ఆమోదయోగ్యంగా మాత్రమే, అంతే తప్ప టీడీపీని తూర్పార పట్టేసి ఏం చేయలేదు. రెండోది ఏంటంటే, నాకున్న సమాచారం ఏంటంటే ఎలక్షన్స్కి ముందు ఆయన ఏ విధంగా ట్రీట్ చేయాలో, ఏ విధంగా టార్గెట్ చేయాలో చేయాల్సిందంత చేసి తనని ట్రిగ్గర్ చేసి ఎలా రాజకీయం చేయాలో చేయించినారు.
అప్పుడు అందరికీ అర్థమైంది ఆ రోజే. సో కావాలంటే ట్రిగ్గర్ చేస్తున్నారని చెప్పేసి క్లియర్గా ఈ రోజున మనకు వచ్చేసింది కదా. ఎప్పుడైతే మనకి కింద క్యాడర్ ముందుగానే గమనించి దానికి సంబంధించి కౌంటర్ ఇచ్చేటటువంటి వ్యక్తులు, ఒక కార్యకర్త ఆలోచన ధోరణికి, ఒక కార్యక కార్యకర్త యొక్క ఆలోచన ధోరణికి పది అడుగులు ముందు నడిచేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు జనసేన పార్టీకి సంబంధించి. సానుభూతి పరులు మాత్రమే, వీళ్ళు చాలా దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే. వాళ్ళకి ఇప్పటివరకు ఏ రికగ్నైజేషన్ కూడా లేదు, వాళ్ళని రికగ్నైజ్ కూడా చేయలేదు ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు. రెండోది ఏంటంటే, వింత చెప్తా ఇది, జనసేన పార్టీ కోసం పనిచేసినటువంటి ఇలాంటి వ్యక్తులంతా కూడా ఇదే పని టీడీపీ పార్టీలో చేస్తే కనుక వాళ్ళ స్థానం వేరే లెవెల్లో ఉండేది. కేవలం Mahasena Rajesh గారు ఎలక్షన్స్కి ముందు జనసేన పార్టీలోకి వద్దామని చెప్పేసి ట్రయల్స్ కూడా వేసి ఇక్కడ ఎంట్రీ లేదని తెలిసిన నేపథ్యంలో టీడీపీ పార్టీలోకి వెళ్ళినటువంటి వ్యక్తికే ఎలక్షన్స్కి ముందు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే స్టేజ్కి టీడీపీ పార్టీ ఉందంటే, కళ్యాణ్ దిలీప్ గారు లాంటి వాళ్ళు ఒక మంచి వక్త, సుప్రీంకోర్టు అడ్వకేటు, సో రాజకీయ పరిణితి ఉన్నటువంటి వ్యక్తి అదే టీడీపీలో అదే వైసీపీకి పోయి ఉంటే కనుక ఈ పార్టీకి ఒక స్థాయికి పోయేటటువంటి పరిస్థితి. కానీ దరిద్రం ఏంటంటే జనసేన పార్టీలో ఒక అభిమానిగా ఉండిపోవడమే, pawan kalyan గారి హార్డ్ కోర్ భక్తుడిగా ఉండడమే. మళ్ళీ మనం ట్రోల్ చేస్తాం అనమాట మనోడిని. అక్కడ Mahasena Rajesh గారు ఎలక్షన్స్ ముందు pawan kalyan గారిని ఓడించాలి, జనసేన పార్టీని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారి కంటే బెటర్, బెస్ట్, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం బెటర్ pawan kalyan గెలిపించడం కంటే కూడా అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఏ ఒక్కడు ఏ ఒక్కరు కూడా టీడీపీ పార్టీ అభిమానులు ఎవరు కూడా మహాసేన రాజేష్ని ఖండించలా, Mahasena Rajesh గారిని ట్రోల్ చేయాల. కానీ pawan kalyan గారిని మాత్రం ట్రోల్ చేసి సారీ మన కళ్యాణ్ దిలీప్ గారిని మాత్రం ట్రోల్ చేసినారు ట్రోల్ చేసినారు అదనమాట పరిస్థితి. కళ్యాణ్ దిలీప్ లాంటి వ్యక్తులు కూడా జనసేన పార్టీని ఈ రోజుకి ఎందుకు నాకు ఈ రోజుకి అర్థం కాదు. ఆయన రెగ్యులర్గా సుప్రీంకోర్టు అడ్వకేటు, యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు ఎంత అదేం ఉండదు నాకు తెలిసి, వాళ్ళకి అవసరం కూడా లేదు, ఎప్పుడో ఒకసారి వీడియో పెడతాడు కాబట్టి. ఎందుకు రెగ్యులర్గా తన వాయిస్ని వినిపించాలి? ఎందుకంటే చంపుకోలేనటువంటి ప్రేమ ఉంటుంది కాబట్టి. నేను ఎలక్షన్స్కి అయిపోయిన టైంలో కూడా నేను చెప్పినాను, నన్ను కూడా గట్టిగానే వేసుకున్నారు. ఈ రోజు దాకా వచ్చింది కదా, మన దాకా వస్తే కదా నొప్పి తెలిసేది, వస్తుంది, వెయిట్ చేయండి. ఇంకొక త్రీ మంత్స్లో అసలు రంగులు బయటపడితే ఏందనేది, ఎవరు ఏందనేది కథలన్నీ బయటకు వస్తాయి. మొన్నటి వరకు ఇదే కళ్యాణ్ దిలీప్ గారిని ట్రోల్ చేసినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా నాలుగు మడతేసేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఎందుకంటే pawan kalyan గారి డైరెక్ట్ అటాక్ ఇది. అంటే మాట చెప్పినారు కదా, నేను మళ్ళీ చెప్తున్నా, డిప్యూటీ సీఎంగా కళ్యాణ్ మన nara lokesh గారిని pawan kalyan గారిని చేసిన రోజు చేసుంటే సిచ్యువేషన్ వేరేలా ఉండేది. బట్ pawan kalyan గారు ఏదో గ్రాఫ్ పెరిగిపోతుంది, జనసేన పార్టీ గ్రాఫ్ ఏదో పెరిగిపోతుందని చెప్పేసి ఈ రోజు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారనే ఒక సంకేతం జన సైనికులకు వెళ్ళడం ఏదైతే ఉందో అది ఆయన స్థాయిని తగ్గించినట్టయితే అనిపించింది అనమాట. దాని పర్యవసానమే ఈ రోజున కూటమికి బేటలు, కార్యకర్తల మధ్య మనస్పర్ధలు, మరి ముఖ్యంగా ఎంతకాలం ఉన్నటువంటి ర్యాప్ ఏదైతే ఉందో అది చెడిపోతున్న పరిస్థితి. సోషల్ మీడియా వేదికగా జనసేన టీడీపీ పార్టీ కార్యకర్తల మధ్య బంధం మరోసారి బీటలు వారుతుంది. దీన్ని ప్యాచ్ వర్క్ చేసి కంట్రోల్ పెడతారా, లేదంటే దీన్ని యథావిధంగా మొత్తానికి విడిపోయి లేదుగా చేస్తారనేది కాలమే సమాధానం చెప్పబోతుంది. మొత్తానికైతే జనసేన పార్టీ కోసం పనిచేసినటువంటి, లేదంటే సానుభూతి పరులుగా ఉన్నటువంటి, ఏమి ఆశించినటువంటి, ఎన్నేళ్లు పనిచేసినా ఎలాంటి ఏమి ఎలాంటి ఏమి అవకాశం లేనటువంటి వ్యక్తులు చాలామంది అవుతున్నారు. వాళ్ళని పార్టీ కూడా ఇప్పుడు కూడా గుర్తించిన దాఖలాలు అయితే నాకైతే కనిపించదు. అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా కార్యకర్తలతోనో కేడర్తో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ ఇచ్చే కార్యక్రమం చేసిందని నాకైతే ఇప్పుడు దాకా సమాచారం కూడా లేదు. సో నో అఫెన్స్ అండి, రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ. మీరు చూడండి, అధికారం వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి క్యాడర్ని, కార్యకర్తలని, లేదంటే గ్రౌండ్ లెవెల్లో తిరిగిన క్యాడర్ని, కార్యకర్తలు పిలిపించుకొని వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయడం నాకైతే ఇదేం కనిపించలేదు ఈ రోజుకి కూడా. ఇప్పుడు సరే అలా అవుతుందన్నమాట. కానీ ఇంక అంతకుమించి ఏం మాట్లాడదు.